మున్సిపల్ కార్యాలయం ముందు చెత్తను పారవేసిన యువకుడు. మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతోనే ఇలా చేశానన్న యువకుడు. RAYADURGAM పట్టణంలోని పురపాలక సంఘం ముందు శనివారం ఉదయం హర్షవర్ధన్ అనే యువకుడు సంచిలో చెత్తను తీసుకువచ్చి మున్సిపల్ కార్యాలయం ముందు పారవేసి నిరసన తెలిపాడు. ఈ వీడియో కూడా సోషల్ మీడియా హల్చల్గా మారింది. RAYADURGAM పట్టణంలోని మల్కమూరు రోడ్లో ఆయనకు ఒక ఎలక్ట్రిక్ షాప్ ఉంది. మున్సిపల్ సిబ్బంది గత 5 రోజుల నుండి దుకాణం ముందు చెత్తను ఊడ్చడం, శుభ్రపరచడం చేయకపోవడంతో ఆందోళన చెంది తన దుకాణం ముందున్న చెత్తను తీసుకెళ్లి మున్సిపల్ కార్యాలయం ముందు పడవేయడంతో ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు మున్సిపల్ కమిషనర్ మరియు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో సహనం కోల్పోయి చెత్తను పారవేసినట్లు పేర్కొన్నారు. దీంతో మున్సిపల్ సిబ్బంది కక్ష ధోరణితో వ్యవహరిస్తే ఎదుర్కోవడం సిద్ధంగా ఉన్నానని తెలిపారు.
నా పేరు పొరాల హర్షవర్ధన్. నేను జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని. నేను మున్సిపాలిటీ దగ్గర చెత్త వేయడానికి గల ముఖ్య కారణం ఏమంటే, నేను చాలాసార్లు 4-5 ఏళ్ళ నుంచి ఇక్కడ చెత్త ఏరుకోవడానికి సరిగ్గా వస్తలేదు. చాలాసార్లు కమిషనర్కి కంప్లైంట్ చేసిన, ఇక్కడ ఉన్న శానిటరీ సెక్రటరీకి కంప్లైంట్ చేసిన, అలాగే మేస్త్రికి కంప్లైంట్ చేసిన, కమిషనర్ గారికి కూడా నేను వాట్సాప్లో చాటింగ్ కూడా చేసిన. సార్ ఇట్లా పరిస్థితి ఉంది సార్, ఇట్లా ఉంది, నేను సార్ మేము బేసిక్గా నేను జనసేన మండల అధ్యక్షుడు సార్, సార్ ఇట్లా ఉంది సార్, ఇట్లా కసువు ఎత్తుకోపోవడం లేదు, కానీ నా ఇది ఎత్తుకోపోవడం లేదు, మాకే ఇట్లాంటిది జరిగితే ఇంకా మిగతా సామాన్య ప్రజలకి ఎలా సార్ అని సార్ క్వశ్చన్ కూడా చేసిన. లేదులే పంపిస్తాము అన్నారు. తర్వాత ఒకసారి ఏమో పంపించినారు. తర్వాత ప్రతిసారి వారానికి ఒకసారి నేను కాల్ చేసుకుంటూ ఉండాలంటే కాని పని. నేను ఇది దీన్ని చూసి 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 నాకు సహనం కోల్పోయి ఈరోజు నా షాప్ ముందర ఉండే చెత్త తీసుకెళ్ళి కమిషనర్ ఆఫీస్, మున్సిపాలిటీ ఆఫీస్ ముందర వేయడం జరిగింది. దీనికి గాను వాళ్ళు నాకు ఇది నేను ఇదంతా చేసినానని రేపు పొద్దున్న, రేపు తర్వాత 10 రోజుల తర్వాత, 20 రోజుల తర్వాత ఏమన్నా కక్ష సాధింపు చర్యలు ఏమన్నా చేస్తే నేను కూడా దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను చేస్తే నా ఒక్కని మీద చేస్తారు కక్ష సాధింపు చర్యలు. నేను RAYADURGAMలో చాలా సమస్యలు ఉన్నాయి మున్సిపాలిటీకి సంబంధించి. నేను దానిపై కూడా పోరాడతాను. నా పైన కక్ష సాధింపులు చేస్తే నేను అది కూడా దానికి కూడా రెడీగా సిద్ధంగా ఉన్నాను.